ఆనంద భైరవి శరణ్యను రంగమ్మ అనే ఆవిడ దగ్గర దాచిపెడుతుంది కదా, ఆ రంగమ్మ ఆనంద భైరవి ఇంటికి వచ్చి శరణ్య బట్టలు కావాలని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు రంగమ్మ, శరణ్య బట్టలు తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద భైరవిని చూసి ఆనంద అత్తయ్య గారు శరణ్య రూమ్లోకి ఎందుకు వెళ్తున్నట్టు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. చాటుగా ఉండి చూస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనన్య ఆనంద భైరవిని గమనిస్తూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్య రూమ్లోకి వెళ్ళి శరణ్య బట్టలు బ్యాగ్లో సర్దుతూ ఉంటుంది. ఇదేంటి శరణ్య బట్టలు బ్యాగ్లో సర్దుతుంది అత్తయ్య గారు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. అసలు ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి అనన్య ఆనందను ఫాలో అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్య బట్టలను బ్యాగ్లో సర్దేసి వాటిని తీసుకుని బయట వెయిట్ చేస్తున్న రంగమ్మ దగ్గరకు వస్తుంది. రంగమ్మ బట్టలు ఇవిగో, అమ్మాయి జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసిన అనన్యకు ఆనంద భైరవి స్కెచ్ అర్థమైపోతుంది. అమ్మ అత్త, ఇంత డ్రామా ప్లే చేసావా, ఇంత పెద్ద స్కెచ్ వేసావా, కోడల్ని ముసలావిడ దగ్గర దాచిపెట్టి శరణ్య ఎక్కడ ఉందో తెలియదని ఇంట్లో వాళ్ళందరినీ నమ్మిస్తావా, బండారం బయట పెడతానని చెప్పి అనన్య రంగమ్మ వెళ్తున్న ఆటో వెనకే వెళ్తూ ఉంటుంది. ఇంకా రంగమ్మ ఆటోలో వెళ్తూ ఉంటే అనన్య రంగమ్మను ఫాలో అవుతూ ఉంటుంది. మరి ఆనంద భైరవి శరణ్యను దాచిపెట్టిన ప్లేస్ అనన్య కనిపెట్టేస్తుందా, లేకపోతే ఇది కూడా ఆనంద స్కెచ్చా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.